అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై ప్రజావాణి వినిపిస్తున్నటువంటి S Star Media కు స్వాగతం. ఈరోజు నేను మీ ముందుకు ఒక వార్తను తీసుకొచ్చాను. మరో 2 రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్లు జరగబోతున్నాయి telangana రాష్ట్రంలో. గత కొద్ది రోజులుగా రాజకీయ నాయకులందరూ కూడా ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఈ 3 ప్రధాన పార్టీ రాజకీయ నాయకులు కూడా ప్రచారంలో మునిగి తేలుతున్నారు. గత కొన్ని రోజులుగా ఎండలు ఎంత హీటెక్కిస్తున్నాయో రాజకీయ నాయకులు కూడా ప్రచారంలో ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ అదేవిధంగా హీటెక్కిస్తున్నారు. ఈరోజు 6 గంటలకు ప్రచార కార్యక్రమాలు ముగిసినాయి. మైకులన్నీ కూడా మూగబోయినాయి. మరొక 2 రోజుల్లో అంటే రేపు లేదు ఎల్లుండి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రము 6 గంటల వరకు కూడా telangana రాష్ట్రంలో 17 పార్లమెంటు నియోజకవర్గాలలో పోలింగ్ జరగబోతుంది. ఎప్పుడు కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే పోలింగ్ నిర్వహించేవాళ్ళు. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఎండలను దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క సమయాన్ని 5 గంటల నుంచి 6 గంటలకు పెంచినారు. 1 గంట సమయం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలారా, ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓటింగ్లో పాల్గొనవచ్చు. ఈ యొక్క సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా telangana రాష్ట్రంలో అందరూ కూడా ఓటింగ్లో పాల్గొని మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రజలకు లోక్సభ అంటే పార్లమెంట్ అన్నా లోక్సభ అన్నా, లోక్సభని దిగువ సభ అని కూడా అంటారు. ఈ యొక్క అర్హతలు ఏమిటాయి, పార్లమెంట్ అభ్యర్థి కావాల్సిన అర్హతలు ఏమిటి, నెక్స్ట్ క్వాలిఫికేషన్స్, అధికారాలు, ఆ యొక్క పార్లమెంట్ సభలు ఎలా నిర్వహిస్తారు, సమావేశాలు ఎలా నిర్వహిస్తారు అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్ల ముందల ఈ వీడియోకు చేయడానికి ప్రజలకు అవగాహన కల్పించే యొక్క ప్రయత్నం. మొదటగా పార్లమెంటు, మన దేశంలో పార్లమెంట్ ఎన్ని స్థానాలు ఉంటాయంటే 545 పార్లమెంటు స్థానాలు ఉంటాయి. వీటిలో 530 స్థానాలు వివిధ రాష్ట్రాల పార్లమెంటు సభ్యులు ఉంటారు. అదేవిధంగా 13 కేంద్రపాలిత రాష్ట్రాల పార్లమెంట్ సభ్యులు ఉంటారు. అదేవిధంగా ఇద్దరు మాత్రం ఆంగ్లో ఇండియన్స్, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉంటారు. టోటల్ 545 పార్లమెంటు స్థానాలకు భారతదేశంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. 545 పార్లమెంట్ స్థానాల్లో మెజారిటీ స్థానాలు ఎవరికి వస్తే, ఏ ఒక్క పార్టీకి వస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నమాట. అదేవిధంగా మరి ఈ యొక్క పార్లమెంట్ సభ్యునికి, పార్లమెంటు అభ్యర్థికి పోటీ చేయడానికి కావాల్సినటువంటి అర్హతలు ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. మొదటగా ప్రతి భారతీయ పౌరులై ఉండాలి. తర్వాత 25 ఏళ్ల వయసు నిండి ఉండాలి. పార్లమెంట్ నిర్ణయించిన ఇతర అర్హతలు కలిగి ఉండాలి. భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా ఓటర్ల జాబితాలో తన పేరు కలిగి ఉండాలి. ఈ యొక్క అర్హతలు ఏమేమి ఉండాలంటే, మొదటగా భారతీయ పౌరులై ఉండాలి. వేరే దేశము వ్యక్తి వచ్చి భారతదేశంలో పోటీ చేయడానికి వీలు లేదు. అదేవిధంగా ఆ యొక్క పార్లమెంట్ అభ్యర్థికి 25 సంవత్సరాలు నిండి ఉండాలి. తర్వాత పార్లమెంట్ నిర్ణయించిన ఇతర అర్హతలు కలిగి ఉండాలి. భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా ఓటర్ల జాబితాలో తన పేరును కలిగి ఉండాలి. భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా ఓటర్ల జాబితా తన పేరు ఉంటే ఎక్కడి నుంచైనా ఏ రాష్ట్రంలో ఉన్నా పోటీ చేయడానికి వీలుందన్నమాట. అదేవిధంగా నామినేషన్తో పాటు 25,000 రూపాయలు చెల్లించాలన్నమాట. ఇది అర్హతలు. అదేవిధంగా అనర్హతలకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అనర్హతలో ఒక వ్యక్తి ఏకకాలంలో ఉభయ సభల్లో సభ్యుడిగా కొనసాగలేడు. ఉభయ సభలు అంటే ఏంది ఇక్కడ? ఉభయ సభలు అంటే ఎగువ సభ, దిగువ సభ, రాజ్యసభ, లోక్సభ, వాటిని ఉభయ సభలు అంటారు. ఉభయ సభలో ఒకే కాలంలో రెండు పదవులు చేయలేడు అనమాట. అట్లాంటి వారు అనర్హతలు. ఏదైనా ఒక పదవి ఉండాలి, ఎగువ సభనైనా ఉండాలి, దిగువ సభనైనా ఉండాలి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఆదాయం పొందే పదవిలో ఉండడం, ఉండడం వారికి కూడా అనర్హత అన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరు కూడా ఈ యొక్క పోటీకి అనర్హులు. అదేవిధంగా మతి స్థిమితం లేని వాడిని న్యాయస్థానం ధృవీకరించడం లేదు. మతి స్థిమితం లేని వారికి కూడా పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసే అర్హత లేదు. నెక్స్ట్ ఈ యొక్క పార్లమెంట్ సభ్యునికి కాల పరిమితి ఎంత, ఆ యొక్క సమావేశాలు ఎలా నిర్ణయిస్తారనేది తెలియజేసే ప్రయత్నం చేస్తే, ప్రతి పార్లమెంట్ సభ్యుని కూడా 5 సంవత్సరాలు పార్లమెంటు అధికారం ఉంటుందన్నమాట. ఎన్నికలు జరిగిన వెంటనే జరిగే మొదటి సమావేశం తేదీ నుండి 5 సంవత్సరాలు ఆ యొక్క లోక్సభ గడువు తీరిపోతుంది. అయితే అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో ఈ యొక్క పరిమితిని ఒక్క సంవత్సరం చొప్పున పొడిగించుకుంటూ పోవచ్చు. అనివార్య కారణాల వల్ల ఎలక్షన్ నిర్వహించలేకపోతే ఆ యొక్క పదవిని ఒక్కొక్క సంవత్సరం పొడిగించుకుంటూ పోయే అధికారం కూడా ఉందన్నమాట. అయితే సభను 5 ఏళ్ల కంటే ముందే కూడా రద్దు చేయవచ్చు. గత ఎలక్షన్లో కూడా కేసీఆర్ ముందస్తు ఎలక్షన్లకు పోయిండు 5 సంవత్సరాలు నిన్న ముందుకే. అదేవిధంగా పార్లమెంటు కూడా 5 సంవత్సరాల కంటే ముందు కూడా ఎలక్షన్ చేయొచ్చు. సంవత్సరానికి 3 సార్లు లోక్సభ సమావేశాలు జరుగుతాయి. అందులో మొదటిగా బడ్జెట్ సమావేశం 4 నెలలు కాగా సాధారణంగా ఫిబ్రవరిలో ఆర్థిక మంత్రి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరుగుతుంది. రెండవ సభ జూలై, ఆగస్టు, సెప్టెంబర్లలో జరుగుతుంది. మూడవ సభ నవంబర్ లేదా డిసెంబర్ నెలలలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ యొక్క పార్లమెంట్ సభ సమావేశాలు ఎన్నిసార్లు జరుగుతాయంటే సంవత్సరానికి 3 సార్లు పార్లమెంటు సమావేశాలు జరుగుతాయి. ఈ పార్లమెంట్ సమావేశాలకు అధ్యక్షత ఎవరు వహిస్తారు, ఎవరు నిర్ణయిస్తారు అనేవి కూడా ఒక తెలియజేసే ప్రయత్నం చేస్తా. పార్లమెంటు సమావేశాలని స్పీకరు, ఇక స్పీకర్ అనే వ్యక్తి పార్లమెంట్ సమావేశాలు నిర్ణయిస్తాడు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యునికి జీతాభత్యాలు కూడా గవర్నమెంట్ పార్లమెంట్ సభ్యునికి చెల్లిస్తుంది. ఆ జీతాభత్యాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేసే ప్రయత్నం చేస్తే, ఎంపీల వేతనాన్ని నెలకు 16,000 నుంచి 80,000కు పెంచాలి అనే చరణ్ మహాత్ నేతృత్వంలో ఎంపీల వేతనాలు, జీతభత్యాలు పార్లమెంటు సంయుక్త కమిటీ చేసిన సిఫారసులు. పార్లమెంట్ సమావేశాలకు హాజరయ్యే ఎంపీకి ఒక్క రోజుకి ప్రస్తుతం ఇస్తున్న భత్యం 1000 రూపాయల నుంచి 2000, ఇది ఇప్పుడు 80,000 నుంచి 1,00,000కు పెరిగింది జీతం. అదేవిధంగా పార్లమెంట్ సమావేశాలకు హాజరయ్యే టైంలో ప్రతి పార్లమెంట్ అభ్యర్థునికి 2,000 రూపాయలు గవర్నమెంట్ చెల్లిస్తుంది.
ఎంపీలు తన నియోజకవర్గం వెళ్లేందుకు 34 ఉచిత విమానయాన ప్రయాణాలకు అనుమతి కల్పించాలి. ఒక్కసారి ప్రజలారా ఆలోచన చేయండి, ఇంత మంచిది విలాసవంత జీవితం ఇస్తున్నాం మనం వాళ్ళకు ఓట్లు వేసి గెలిపించి. రాజకీయ నాయకులు మనతోటి ఓట్లు వేయించుకుంటాడు, ఈ యొక్క విలాసవంతమైన జీవితాన్ని గడుపుతుంటాడు. నెలకు 1,00,000 రూపాయల జీతం వస్తుంది, గవర్నమెంట్ అలవెన్స్ అన్నీ వస్తున్నాయి. 34 ఉచిత విమాన ప్రయాణికులకు కూడా అనుమతిస్తుంది అనమాట. కుటుంబ సతీ సమేతంగా 34 సార్లు ఉచిత విమాన ప్రయాణం చేయొచ్చు. ఇలాంటి విలాసవంతమైనటువంటి జీవితం మనము ఈ యొక్క రాజకీయ నాయకులకు ఇస్తున్నాం. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఆలోచన చేయాలి. ప్రజలతో ఓట్లు వేయించుకొని వారి యొక్క బిజినెస్లు, వారి యొక్క వ్యాపారాలు చూసుకోవడం కాకుండా ప్రజలకు మేలు ఎంతవరకు చేస్తున్నాం మేము, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నాము అనేది కూడా రాజకీయ నాయకులు, ప్రతి రాజకీయ నాయకుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు, ఇప్పుడు మనకి పార్లమెంట్ అంటే ఢిల్లీలో ఉంటుంది. ప్రతి ఇక్కడ గెలుపొందిన అభ్యర్థి అందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి సమావేశాల్లో పాల్గొని అక్కడ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులని, ఆ యొక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులని, అక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా డెవలప్మెంట్ చేయాలని కూడా ఆ గళాన్ని ఢిల్లీలో విప్పాలి అనమాట. ఢిల్లీలో నోరు తెరిసే నాయకుడినే మనము ఎలక్షన్లో చూజ్ చేసుకొని వారికి ఓటేసి వారిని మాత్రమే గెలిపించాలి. అనవసరమైన ఎలాంటి క్వాలిఫికేషన్ లేని వారిని, ఎలాగా నోరు విప్పని వారిని, నియోజకవర్గ పరిస్థితుల మీద ఢిల్లీలో మాట్లాడని వారిని మనం అనవసరంగా ఎన్నుకొని మన యొక్క ఓటును వృధా చేసుకోకూడదు. telangana ప్రజలారా గుర్తుపెట్టుకోండి, రేపు లేదు ఎల్లుండి పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మన యొక్క నియోజకవర్గ పరిస్థితులను, పార్లమెంటు నియోజకవర్గ పరిస్థితులని ఢిల్లీలో నోరు విప్ప నాయకుడికి మాత్రమే మన యొక్క ఓటు వేసి వినియోగించాలని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ యొక్క పార్లమెంటు సభ్యుని యొక్క అధికారాలు ఏముంటాయి, పార్లమెంటు అధికారాలు ఏముంటాయి ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తే, ఫస్ట్ అందులో మొదటిది శాసన నిర్మాణ అధికారాలు. శాసన నిర్మాణ అధికారాలు అంటే బిల్లులు ప్రవేశపెట్టే ఒక అధికారం కూడా పార్లమెంటుకు ఉంటుందన్నమాట. పార్లమెంట్లో ఒక బిల్లు ప్రవేశపెట్టాలంటే మెజారిటీ పార్లమెంట్ సభ్యులు ఆమోదం పొందాలి, అప్పుడే ఒక బిల్లు పాస్ అవుతుంది. telangana బిల్లును కూడా పార్లమెంట్ సభ్యులు ప్రవేశపెట్టిన తర్వాత మెజారిటీ పార్లమెంట్ అభ్యర్థులు ఆమోదం తెలిపిన తర్వాతనే telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. అదేవిధంగా అదే అనమాట శాస్త్ర నిర్మాణాధికారాలు అంటే ఆర్థిక బిల్లులు కానీ వేరే చిన్న చిన్న బిల్లులు కానీ ప్రవేశపెట్టడం ఆ యొక్క అధికారం కూడా పార్లమెంటుకు ఉంటుందన్నమాట. తర్వాత ఆర్థిక అధికారాలు, ఆర్థిక అధికారాల విషయంలో రాజ్యసభ అధికారాలు నామమాత్రం, లోక్సభకు ఆర్థిక విషయాల్లో ఎక్కువ అధికారాలు ఉన్నాయన్నమాట. ఆర్థిక అధికారాలు రాజ్యసభ కంటే లోక్సభకు ఎక్కువ ఆర్థిక అధికారాలు ఉన్నాయి. ఎందుకు? లోక్సభ అంటే పార్లమెంట్ సభ్యులు ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు, ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఆర్థిక అధికారాలు అనేది ఈ యొక్క లోక్సభకు ఎక్కువ ఉంటాయి అన్నమాట. రాజ్యసభ నామినేట్ సభ్యులు వీళ్ళు ప్రజల చేత డైరెక్ట్గా ఎన్నుకోబడ్డారు కాబట్టి వీళ్ళకు రాజ్యసభ అధికారాలు రాజ్యసభ కన్నా లోక్సభకు ఆర్థిక అధికారాలు ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్, వార్షిక ఆదాయ వ్యయ పట్టిక లోక్సభలో ప్రవేశపెట్టడం. ఈ యొక్క ఆర్థిక అధికారాలలో వార్షిక ఆదాయ సంవత్సర ఆదాయం ఈ యొక్క సంవత్సరానికి బడ్జెట్ను లోక్సభలో ప్రవేశపెట్టడం. నెక్స్ట్, పన్నుల విధింపు, తొలగింపు, తగ్గింపు, ప్రభుత్వం చేసే రుణాలకు పరిమితి విధించడం, ఇవన్నీ కూడా పార్లమెంటులోనే పార్లమెంటు అభ్యర్థుల యొక్క అధికారాలు. నెక్స్ట్ మూడవది న్యాయ సంబంధమైనటువంటి అధికారాలు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, comptroller and audit general, UPSC chairman మొదలైన వారి తొలగింపు విషయంలో కూడా లోక్సభకు అధికారం ఉంటుంది. ఈ యొక్క సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి వారి యొక్క అధికార దుర్వినియోగం పాల్పడ్డప్పుడు వాళ్ళను తొలగించే అధికారం కూడా లోక్సభకు ఉంటుందన్నమాట. నెక్స్ట్, రాష్ట్రపతిని తొలగించేందుకు ఏ సభలోనైనా మొదట మహాభియోగ తీర్మానం ప్రవేశపెట్టవచ్చు. ఉపరాష్ట్రపతిని తొలగించాలంటే మొదట రాజ్యసభలోనే అభియోగ తీర్మానం ప్రవేశపెట్టాలి. తర్వాత అధికారం చూసినట్టయితే రాజ్యాంగ సవరణ అధికారం 368 నిబంధన ప్రకారం రాజ్యాంగ సవరణను ప్రతిపాదించే అధికారం లోక్సభకు ఉంది. అందుకే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం చేయాలనుకుంటుంది కూడా అదే అనమాట. రాజ్యాంగ సవరణ 400 సీట్లు దాటితే, 400 పార్లమెంట్ సీట్లు దాటితే రాజ్యాంగ సవరణ చేసే ఆలోచనలో కూడా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఉంటుంది. అదే ప్రచారంలోనే ఈ యొక్క కాంగ్రెస్ అదే ఆ యొక్క పాయింట్నే ప్రచారంలో హైలైట్ చేసి చెప్తుంది అనమాట ప్రజలకు. ఈ అధికారం వలనే బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేయాలని ఆలోచన చేస్తుంది. 368 నిబంధన ప్రకారం రాజ్యాంగ సవరణను ప్రతిపాదించే అధికారం లోక్సభకు ఉంది. రాజ్యాంగ సవరణకు సంబంధించిన బిల్లును ఉభయ సభలు 6 నెలలుగా ఆమోదించాలి. ఒకవేళ అలా ఆమోదించకపోతే ఆ బిల్లు విరిగిపోతుంది. ఈ యొక్క సభలో పెట్టిన బిల్లును 6 నెలల్లోపు ఉభయ సభలు ఆమోదించాలి. రాజ్యసభ, లోక్సభ రెండు కూడా ఈ యొక్క బిల్లును ఆమోదించాలి 6 నెలల లోపల. ఒకవేళ 6 నెలల లోపల ఈ యొక్క బిల్లును ఆమోదించకపోతే ఆ బిల్లు అనేది విరిగిపోతుంది, పనిచేయదనమాట.
నెక్స్ట్ తర్వాత అధికారము ఎన్నికపరమైన అధికారాలు. రాష్ట్రపతి ఎన్నిక నిమిత్తం నియోజక గణంలో లోక్సభ భాగంగా ఉంటుంది. రాష్ట్రపతి ఎన్నిక నిమిత్తం నియోజక గణంలో లోక్సభ భాగంగా ఉంటుంది. అదేవిధంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా భాగంగా ఉంటుంది. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా లోక్సభలో భాగంగా ఉంటుంది అనమాట. రాష్ట్రపతి ఎన్నిక, ఉపరాష్ట్రపతి ఎన్నిక ఈ రెండు కూడా లోక్సభలో భాగంగా ఉంటాయి. రాష్ట్రపతి ఎన్నికల్లో నామినేటెడ్ సభ్యులు పాల్గొనే అవకాశం లేదు. రాష్ట్రపతి ఎన్నుకునే టైంలో నామినేటెడ్ సభ్యులు అంటే రాజ్యసభ సభ్యులు వారిని ఎన్నుకునే అధికారం లేదన్నమాట. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నామినేటెడ్ సభ్యులు పాల్గొంటారు. లోక్సభ స్పీకర్ను, ఉప స్పీకర్ను కూడా లోక్సభ సభ్యులే ఎన్నుకుంటారు. రాష్ట్రపతిని ఎవరు ఎన్నుకుంటారంటే లోక్సభ సభ్యులు మాత్రం ఎన్నుకుంటారు, నామినేటెడ్ సభ్యులు ఎన్నుకోరు. ఉపరాష్ట్రపతిని లోక్సభ సభ్యులు, తర్వాత ఉప స్పీకరు, లోక్సభ స్పీకరు వీళ్ళందరూ కూడా ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. తర్వాత అధికారం నియంత్రణ అధికారం. లోక్సభ అధికారాలలో కార్యనిర్వాహక వర్గం కూడా ఒకటి. అంటే మంత్రి మండలిని నియంత్రించడం. భారత పార్లమెంటరీ వ్యవస్థలో మంత్రి మండలి లోక్సభకు బాధ్యత వహిస్తుంది. మంత్రి మండలిలో ఎక్కువ లోక్సభ సభ్యులే కావడంతో లోక్సభకు బాధ్యత వహిస్తారు. లోక్సభ విశ్వాసం పొందినంత కాలం మాత్రమే మంత్రి మండలి అధికారంలో ఉంటుంది. విశ్వాసం కోల్పోయిన తర్వాత వైదొలగాల్సిన అవసరం ఉంటుంది. కార్యనిర్వాహక వర్గంపై నియంత్రణ లోక్సభ రెండు రకాలుగా చేపడుతుంది. ఇవి వివిధమైనటువంటి పార్లమెంట్ సభ్యుని అధికారాలు. మరి ఇన్ని అధికారాలు, ఇన్ని విలాసవంతమైన జీతం ఇస్తున్నటువంటి పార్లమెంటు అభ్యర్థులకు, పార్లమెంటు సభ్యులకు మనము తెలియాల్సింది ఏంటంటే ఒకటే ఒకటి, telangana ప్రజలకు ఒకటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మన యొక్క నియోజకవర్గ పరిస్థితులను ఢిల్లీలో మాట్లాడి ఆ యొక్క పరిస్థితులను సాల్వ్ చేసే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే అభ్యర్థికే మనము ఓటు వేసే అధికారం మనకు రేపు కాదు, రేపు లేదు, ఎల్లుండింది అనమాట. అలాంటి అభ్యర్థికి మనం ఓటు వేసి ఏ పార్టీలతో సంబంధం లేకుండా అభ్యర్థి మంచివాడై ఉంటే మన యొక్క నియోజకవర్గ పరిస్థితులను తెలుసుకొని, మన యొక్క ప్రజల కష్టాలు తెలుసుకొని వాటిని సాల్వ్ చేసే నాయకుడికి మాత్రమే ఒక ఓటు వేసే అధికారం మనకు ఈ యొక్క పోలింగ్ రోజు ఆ యొక్క పోలింగ్లో పాల్గొని విజయవంతం చేయాలని ఈ యొక్క తెలియజేసే ప్రయత్నం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీకు పత్రికలో యాడ్ కావాలన్నా, డిజిటల్ మార్కెటింగ్ కావాలన్నా, పొలిటికల్ సర్వీస్ కావాలన్నా, నెక్స్ట్ పొలిటికల్ క్యాంపెయిన్ కావాలన్నా, ఎలక్షన్ క్యాంపెయిన్ కావాలన్నా కింద నెంబర్.